లోకానికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము ఆయన మానవ రూపంలో ఈ లోకానికి వచ్చినాడు. ఆయన ఈ లోకానికి వచ్చిన ఆంతర్యం ఏమిటంటే నీ పాపాలు నా పాపాలు మనందరి పాపాలను కడగటానికి ఆ దేవాది దేవుడు ఈ లోకానికి వచ్చినాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, నువ్వు అనుకోవచ్చు నేనేం పాపం చేసినాను అని అనుకోవచ్చు, కానీ మనము తల్లి గర్భములో నుంచే పాపముతో పుట్టిన ఉన్నాం పుట్టి ఉన్నాము. కాబట్టి మన పాపాలు కడుక్కోవాలంటే పవిత్రుడైన యేసుక్రీస్తు వారి యొక్క రక్తముతోనే, ఆ యొక్క రక్తములోనే పరిశుద్ధత, ఆ రక్తములోనే నీ పాపాలు నా పాపాలు కడుక్కుంటే ఆయనతో నిత్య రాజ్యంలో ఉండగలుగుతాము. కాబట్టి ఈ యొక్క మాటలను విన్న వాళ్ళందరూ కూడా యేసు ప్రభుల వారిని సొంత రక్షకుడుగా నువ్వు అంగీకరిస్తే ఆ యొక్క నిత్య రాజ్యంలో, ఆ పరలోక రాజ్యంలో నీవు నేను మనందరం కూడా ఉంటాము. కాబట్టి ఇట్టి మాటలు విన్న ప్రతి ఒక్కరు కూడా యేసు ప్రభుల వారిని రక్షకుడుగా అంగీకరిస్తే ఆయనతో ఉండే గొప్ప భాగ్యం మనందరికీ దేవుడు అనుగ్రహిస్తాడు. ఇట్టి మాటలు దేవుడు దీవించాలని మనసారా కోరుకుంటూ ఈ మాటలను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని.